रूपय <inaudible> चक्कर okay. <Okay. That's> okay. <children>

అలాగే జనసేన మన ఇన్ఛార్జ్ పొట్ట వెంకటేశ్వర్ గారికి అలాగే మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చంద్రబాబు నాయుడు గారికి మన మండల పార్టీ అధ్యక్షులందరికీ అలాగే బీజేపీ నాయకులకి బీజేపీ నాయకత్వానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నారు ఈ రోజున సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి దాదాపుగా తొంభై రెండు లక్షలు అంటే డెబ్బై ఎనిమిది మంది బెనిఫిషరీస్కి ఎనిమిది మండలాల్లో ఉన్న డెబ్బై ఎనిమిది మంది బెనిఫిషరీస్కి ఇవ్వడం జరిగింది దీనికి ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఆడపడుతుల తరఫున మన గౌరవ ముఖ్యమంత్రి వారిలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను అలాగే మన యువ నేత లోకేష్ బాబు గారికి అలాగే మన జనసేన అధినేత డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయిన మన పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు జరుపుకుంటా ఉన్నాం తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ బీజేపీ కానీ కూటమి ప్రభుత్వం మన ప్రజలకి ఎంత అండగా ఉంటుందనేది ఇది ఒక నిదర్శనం మన కాన్స్టిట్యసీ అనే కాదు ఇతర కాన్స్టిట్యెన్సీల్లో కూడా వారు ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా మెడికల్ గా ఇబ్బంది ఉన్నా కొంతమంది ఆరోగ్యశ్రీ దొరక్క ఇబ్బంది పడతారు కొంతమందికి విపరీతంగా ఎక్స్పెన్స్ అయిపోయి ఐదు లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు కొంతమంది హాస్పిటల్ బారిన పడిపోయి పెట్టుకోలేని సందర్భం ఉన్న ఆస్తులు అమ్ముకొని ఇబ్బంది పడిన సందర్భం కొంతమంది ఆడబడుచులు హస్బెండ్ పోగొట్టుకున్న సందర్భం రకరకాల సమస్యలు నేను కాకల్లా చారిటబుల్ ట్రస్ట్ పెట్టి దాదాపుగా రెండేళ్ళు బయట తిరిగినప్పుడు నాకు క్లియర్గా కనపడిన సమస్యలు హెల్త్ సమస్యలు కొన్ని హెల్త్ సమస్యల వల్ల ఉదయగల నియోజకవర్గంలో కొన్ని కుటుంబాలు నాశనం అయిపోయినాయి అంటే వాళ్ళు ఎఫర్ట్ చేయలేక కంటి ముందు హస్బెండ్ కానీ నాన్న కానీ అమ్మ అవ్వచ్చు లేకపోతే కొడుకు అవ్వచ్చు కూతురు అవ్వచ్చు లేకపోతే అమ్మ తాత అవ్వచ్చు ఎవరో ఎవరో కుటుంబంలో ఇబ్బంది పడతా ఉంటే వాళ్ళకున్న పొలం లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్న సేవింగ్స్ అన్ని డబ్బులన్నీ ఖర్చు పెట్టి ఈ విధంగా హాస్పిటల్ పాలన పడిపోయిన ఫ్యామిలీలు అవసరపడిన ఫ్యామిలీ నేను ఎన్నో ఫ్యామిలీని చూశాను దానికి ఆదుకోవాలని అంటే ఒక కుటుంబం సాఫీగా నడుస్తున్నప్పుడు సడన్ గా ఇబ్బంది వస్తుంది ఈ హెల్త్ సమస్య అనేది సడన్ గా వస్తుంది యాక్సిడెంట్ అనేది సడన్ గా వస్తుంది లేకపోతే పిల్లలకు ఇబ్బంది సడన్ గా వస్తుంది సడన్ గా వచ్చే అనుకోకుండా వచ్చే సమస్యల వల్ల ఆ కుటుంబం ఇబ్బంది పడకూడదని ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎన్నో కార్యక్రమాలు తీసుకురాబోతా ఉన్నారు దాంట్లో ఒకటి ముఖ్యంగా మనం చేసింది ఈ మధ్య దాదాపుగా తొంభై ఆరు వేల మంది తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకోవడం జరిగింది ఆ సభ్యత్వానికి అది ఒక ఇన్సూరెన్స్ పాలసీ లాగా అంటే ఒక సంవత్సరానికి ఒక వంద రూపాయలు అంటే రెండేళ్లకు కాను రెండు వందల రూపాయలు కట్టి సభ్యత్వం తీసుకుంటే పొరపాటున ఆ ఫ్యామిలీ నుంచి ఎవరన్నా యాక్సిడెంట్ బారిన పడి చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇమీడియట్ గా క్లైమ్ వచ్చేటట్టుగా మన తెలుగుదేశం పార్టీ తరఫున మనం చేస్తా ఉన్నాం ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని తీసుకుంటే ఆల్రెడీ మనకు మూడు నాలుగు కుటుంబాలకు ఆదుకోవడం జరిగింది అలాగే ఆరోగ్యంగా సమస్యలు ఏమైనా చనిపోతే పదివేల రూపాయలు మట్టి ఖర్చులకి ఇవ్వడం జరుగుతూ ఉంది ఇవి కాకుండా ఇరవై ఐదు లక్షల రూపాయలు బీమా అని రకరకాల ప్రోగ్రాములు చందన బీమా అని రకరకాల ప్రోగ్రాములు తీసుకొచ్చి మన తెలుగుదేశం పార్టీ తరఫున కుటుంబాలకు అండగా ఉండడానికి గౌరవ ముఖ్యమంత్రి వారిలో ముందుకు పోతా ఉన్నాం ఆయన ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఏ కుటుంబం కూడా ఇబ్బంది పడకూడదు మనకు తోచిన మేరకి గవర్నమెంట్ మా గవర్నమెంట్ దగ్గర ఉన్నంత వరకు వాళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోవడం జరుగుతూ ఉంది అలాగే పూర్టు టు రిచ్ కార్యక్రమం కూడా ఆయన ఆలోచన చేస్తా ఉన్నారు ఆయన ఆలోచన ఏంటంటే మరి మనము డెవలప్ అవుతా ఉన్నాము కానీ మనతో పాటు పుట్టిన వాళ్ళు ఇంకా కూడా పేదలుగా ఉండిపోయారు వాళ్ళు డెవలప్ అయ్యే పరిస్థితి లేదు వాళ్ళకి అవకాశం దొరకడం లేదని చెప్పి ఆయన పూర్తినిచ్చి కార్యక్రమం ఒకటి పెట్టుకొని ఎవరైతే బాగా డబ్బు సంపాదించుకొని డెవలప్ అయ్యారో వాళ్ళు ఒక చెయ్యి ఇచ్చి ఆ పేదవాళ్ళను కూడా పైకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఆయన ఒక కార్యక్రమం పెద్ద విరుక్తమైన కార్యక్రమం పెట్టుకొని ట్వంటీ ఫార్టీ సెవెన్ విషయంతో ముందుకెళ్తా ఉన్నాం అలాగే ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో కూడా ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉన్నాము చెప్పుకుంటా పోతే మనకు రెండు గంటలు పడుతుంది ఆ కార్యక్రమాలు మనం చేసుకునే కార్యక్రమాలు రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు నాయకులు కావచ్చు జనసేన పార్టీ కార్యకర్తలకి నాయకులకి బిజెపి నాయకులకి కూటమి ప్రభుత్వం అండగా ఉండబోతా ఉంది గత రాబోయే నాలుగున్నర సంవత్సరాల్లో కూడా అందులో ఎటువంటి సందేహం లేదు ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా మేమందరం కూడా ఇక్కడ వేదిక మీద ఉండాలని కూడా అందరం కూడా అండగా ఉంటాము దయచేసి ఎవరు కూడా ఏ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు గత ఐదేళ్లలో కూడా జరిగిన ఇబ్బందుల నుంచి కూడా మనం బయటికి తీసుకురావాలి మన ఫలు కొంతమంది లేకుండా ఉన్నారు రకరకాలుగా సమస్యలు ఉన్నాయి ఇన్ని కూడా మనం సాల్వ్ చేసుకుంటాము ముందుకు వెళ్దాం సమస్యల అవకాశం మన గురించి మాట్లాడడం జరిగింది కొన్ని కార్యక్రమాలకు రూపకల్పన దొరుకుతా ఉంది రాబోయే నాలుగైదు నెలల్లో కూడా కొన్ని మీకు మీ కళ్ళ ముందుకు రాబోతున్నా కార్యక్రమాలు ఇక్కడికి వచ్చిన దయచేసి లేట్ అయింది లంచ్ కూడా లేట్ అయింది ఇక్కడికి వచ్చినంత సేపు ఉన్నందుకు అందరికీ కూడా నా ధన్యవాదాలు జరుపుకుంటూ నాయకులకు కానీ పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా సెలవు తీసుకుంటా